So hi friends, welcome to my channel Devadasu gaming. So friends, ఈరోజు వచ్చేసి మీకు తెలుసు, రీసెంట్గా అయితే మనకి cs rank అయితే సీజన్ ట్వంటీ త్రీలోకి అయితే అడుగు అయితే పెట్టాం. మనకి సీజన్ ట్వంటీ టూ అయితే ఎండ్ అయితే అయిపోయింది. దానికి సంబ సీజన్ టూ ట్వంటీ త్రీకి సంబంధించిన బెస్ట్ టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే నేను మీకైతే చెప్తున్నాను cs rank సంబంధించి. మీరు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే లాస్ట్ వరకు అయితే చూసి లైక్ చేయండి. లైక్ చేయకపోతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం గాయ్స్. సో ఫస్ట్ ట్రిక్ వచ్చేసి మనం అయితే జీపీవే దగ్గర అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. మీ అందరికీ తెలుసు, మనం ఓబీ ఫార్టీ త్రీ అప్డేట్లు నెక్స్ట్ మ్యాప్లో కొన్ని ఏరియాస్ అయితే చేంజ్ అయితే చేశాడు కదా. ఆ చేంజ్ చేసిన ఏరియాలో జిప్వే ఒకటి ఒకటి అనమాట. ఇది చాలా బాగా అయితే చేంజ్ అయితే చేశాడు. ఇక్కడైతే కొంచెం అయితే చిన్న ట్రిక్ అయితే ఉంది, క్లాసెస్ వాళ్ళు అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుంది గాయ్స్. ఒకసారి మీరు ట్రై చేయండి. ఏం లేదు గైస్, ఒక త్రీ గ్లోవల్స్ అండ్ మన టీమ్మేట్ ఉంటే సరిపోద్ది ఫ్రెండ్స్. త్రీ గ్లోవల్స్ని ఏ విధంగా అయితే వేసానో అదే విధంగా వేసి అండ్ మన టీమ్మేట్ మీకు ఎక్కి అని చెప్ప దాని పైకి ఎక్కేస్తే ఈజీగా అయితే మనం ఎక్కేయచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ట్రిక్ వచ్చేసి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంతకు ముందు అయితే cs rank సంబంధించిన బెస్ట్ క్యారెక్టర్ కాంబినేషన్ అయితే చెప్పాను. ఆ వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఈ వీడియో కూడా మంచిగా దానిలో ఆ వీడియో అలాగే సపోర్ట్ అయితే చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇంకా లాస్ట్ వరకు అయితే చూడండి గైస్, ప్లీజ్. లాస్ట్ వరకు చూస్తే మీకు నచ్చిందో లేదో నాకు కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఇలాంటి వీడియోస్ చేయాలి కదా, ఇలాంటి వీడియోస్ చేయాలా వద్దా నేనైతే తెలుసుకుంటాను కదా. మీరు ఇప్పుడు కామెంట్ చేసి చేయలేదనుకో, మీకు నచ్చిందో లేదో నాకు తెలియదు. అదే చేశారనుకో, నచ్చితే నచ్చిందని లేకపోతే లేదని చెప్పారనుకో, ఒకళ్ళు నచ్చిందనుకో ఇలాంటి వీడియోస్ చేస్తాను, లేదా నచ్చకపోతే చేయను అనమాట. ఇంకా లేట్ చేయకుండా నెక్స్ట్ ట్రిక్కి అయితే వెళ్ళిపోతాం. నెంబర్ టూ ట్రిక్ వచ్చేసి ఇక్కడైతే మనం చేయబోతున్నాం. అంటే మనకి cs rank కూడా ఉంటుంది కదా, మన cs rank ఆడితే నెక్స్ట్ మ్యాప్లో చాలా ఏరియాస్ వస్తాయి కదా, అందులో ఈ ఏరియా ఒకటి అనమాట. ఈ ఏరియాకి ఏం లేదు, టూ త్రీ గ్లోవల్స్ అయితే ఉంటే సరిపోదు ఫ్రెండ్స్. మన టీమ్మేట్ ఉంటే మన టీమ్మేట్కి ఎక్కి నీట్గా జంప్ చేసి మనం అయితే ఆ సైడ్కి అయితే వచ్చేయచ్చు. ఈజీ ఎనిమిషన్ అయితే డిఫీట్ అయితే చేయొచ్చు. ఇంకో కొంచెం రిస్క్ అయితే ఉంది, బ్యాక్ సైడ్కి అయితే ఎనిమిస్ వచ్చేస్తారు. మీరైతే జాగ్రత్తగా చూసుకోగలగాలి. చూసుకుంటే మీరైతే ఈజీగా అయితే మీ టీమ్మేట్స్కి సపోర్ట్ అయితే అవ్వచ్చు ఫ్రెండ్స్ ఈజీగా. ఎందుకంటే మీరు ఇక్కడ ఉన్నారని ఎవరికి తెలియదు కాబట్టి మీ టీమ్మేట్కి అయితే మీరు సపోర్ట్ అవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? నేను చెప్తున్న ట్రిక్స్ అనే గ్లోవల్ అండ్ టీమ్మేట్ వీరిద్దరు ఉంటే ఈజీగా అయితే అయిపోద్ది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే సింపుల్గా అయితే ఎనిమిషన్ అయితే డిఫీట్ చేయొచ్చు. ప్రతి బోయ అంటే ప్రతి ఆడిన గేమ్ మీరే బోయ కొట్టచ్చు ఫ్రెండ్స్ ఈజీగా. ఇంకెవరైతే లైక్ చేయలేదు లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకొకప్పుడైతే మనం ఇక్కడ నుంచి అయితే ఎనిమిషన్ అయితే ఈజీగా అయితే డిఫీట్ చేయొచ్చు ఫ్రెండ్స్. నాకు అనేది నా దగ్గర గన్ లేదు కాబట్టి నేనైతే ఏం చేయాలో తెలియట్లేదు, అంటే ట్రిక్ చేయడం కోసం వచ్చాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా లేట్ చేయకుండా నెక్స్ట్ ట్రిక్కి అయితే వెళ్ళిపోదాం గాయ్స్. సో ఈ ట్రిక్ వచ్చేసి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ చాలా బాగా రష్ జరుగుతుంది. కానీ ఎనిమిస్ ఈ సైడ్ నుంచి వస్తారు, ఆ సైడ్ నుంచి వస్తారు. అదే ఇక్కడ మేము చెప్తున్న ట్రిక్ కానీ మీరు ట్రై చేశారంటే ఎనిమీస్ అందరినీ ఒకే దగ్గర చెత్త కూడా పారేయచ్చు అనమాట. మేము ఎలాగో చెప్తాను చూడండి. ఎప్పుడైతే దీనికి టూ గ్లోవల్స్ కావాలి, నేను ఏ విధంగా అయితే వేసానో అదే విధంగా వేసి మీ టీమ్మేట్ని అయితే కూర్చోమనండి గ్లోవల్ ముందు. మీరు ఆడి మీదకైతే ఎక్కువ జంప్ చేసి పైకి అయితే వచ్చేస్తారు ఈజీగా. మీరు ఇప్పుడు ఎనిమిస్ని అయితే చెత్త కూడా వచ్చి ఫ్రెండ్స్. కానీ ఎనిమిస్ మిమ్మల్ని ఫైండ్ అవుట్ చేశారంటే మీరు కవర్ అయితే చేసుకోవాలి. కవర్ చేసుకుని ఎనిమిస్ని అయితే డిఫీట్ చేయగలగాలి. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చేస్తున్నానో మీరు అదే విధంగా చేస్తే చాలు ఫ్రెండ్స్. ఈజీగా అయితే cs rank బోయే అయితే కొట్టవచ్చు ఈజీగా. మరి ఈ ట్రిక్ నచ్చితే ఇంకా ఎవరైతే లైక్ చేయలేదో ఫస్ట్ లైక్ చేయండి, మన ఛానల్ కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి మామ, షేర్ చేయండి మామ, ప్లీజ్ మామ. షేర్ చేస్తే ఎక్కువ మందికి అయితే రీచ్ అయితే పెరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా నెక్స్ట్ ట్రిక్కి అయితే వెళ్ళిపోదాం గాయస్. సో ఫ్రెండ్స్, ఈ ట్రిక్ వచ్చేసి సేమ్ ఇందాకట్లాగే అనమాట. అంటే ఇందాక యూజ్ చేసాం ఆ ట్రిక్, ఆ ట్రిక్లో అయితే మొత్తం అందరినీ చెత్త కొట్టేసాం కదా, ఇది కూడా సేమ్ అలాగైతే యూజ్ అవుతుంది. కానీ ఇక్కడ ఒక ఒక గ్లోలో అయితే యూజ్ అవుతుంది. ఒక గ్లోలో అయితే నేను ఏ విధంగా అయితే వేసానో అదే విధంగా మీరు వేసుకుని మీరు పైకి అయితే వచ్చేసి ఈజీగా అయితే ఎనిమిషన్ అయితే డిఫీట్ అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, సేమ్ ఇందాకట్లాగే కవర్ తీసుకుని ఈజీగా ఎనిమిషన్ అయితే డిఫీట్ అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చేస్తున్నానో మీరు అదే విధంగా చేయాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకొంచెం స్కోప్ అయితే జంప్ చేస్తే కొంచెం పైకి అయితే వస్తారు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూర్చొని నేనైతే అందరినీ చెత్త కొట్టేస్తాను ఫ్రెండ్స్. మీకు ఈ ట్రిక్ ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లాస్ట్ వరకు చూసారో లేదో నాకు కామెంట్ చేయండి మామ, ప్లీజ్ మామ. మీరు లాస్ట్ వరకు చూసారో నాకు తెలియాలి కదా మామ, మీకు ఈ వీడియో నచ్చింది లేదో నాకు తెలియాలి కదండి. ప్లీజ్ లైక్ చేయండి మామ. ఇంకా లైక్ చేయకపోతే ఎవరైనా సరే. ఇటు వీడు ఎవడో పైకి అయితే వచ్చేసాడు మామ. వీడినైతే చెత్త కొట్టాను ఫుల్గా, వాడిని అయితే ఫుల్ కన్ఫ్యూజ్ చేసాను, వాడికి లాస్ట్ అయితే డిఫీట్ అయితే చేశాను మామ. మీకు ఈ విధంగా మీకు ఈ ట్రిక్స్ ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ట్రి మీకు ఈ ట్రిక్స్ నచ్చాయో లేదో నాకు తెలియజేయండి కామెంట్ సెక్షన్లో. అలాగే ఇప్పుడు ఈ ట్రిక్ చూసుకున్నట్టయితే ఇక్కడ నుంచి అయితే మీరు ఈజీగా అంటే ఇక్కడ చిన్నగా ఉంటుంది అనమాట.
ప్లీజ్ మామ.
ఇది కూడా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ట్రిక్ వచ్చేసి ఇది లాస్ట్ ట్రిక్ అనమాట. ఇది ఏం లేదు, సింపుల్గా ఏ గ్లోలు అయితే యూజ్ చేయాల్సిన అవసరం లేదు. నేను ఏ విధంగా అయితే వచ్చానో అదే విధంగా మీరు వచ్చేసి ఈజీగా మీరు ఎక్కడైతే ఎనిమిస్ మీ టీమ్మేట్స్కి అయితే కవర్ అవ్వడానికి అయితే చాలా మీ టీమ్మేట్స్కి సపోర్ట్ అవ్వడానికి అయితే బాగా పనికి వస్తుంది అమ్మ. మరి ఈ ట్రిక్ ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్ కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమందికి లా ఎంతమంది లాస్ట్ వరకు అయితే చూసారో కామెంట్లో చెప్పండి మామ, ప్లీజ్ మామ. మరిన్ని ఇలాంటి వీడియోస్ చెయ్యాలో వద్దా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి మామ. మళ్ళీ మంచి వీడియో అయితే కలుసుకుందాం. Thank you for watching guys.